హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఆ భగవంతుని దయ వల్ల మనందరం కూడా ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫిబ్రవరి పదహారో తేదీ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు రథసప్తమి వస్తుంది కదా. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానునికి రథసప్తమి పూజని ఏ విధంగా చేసుకోవాలి, పూజా విధానం, అలానే పాటించవలసిన నియమాలు, ఆ రోజు చేయవలసిన ఒక చిన్న దానం అన్నీ కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. రథసప్తమి పూజ కోసం అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, రథసప్తమి పూజ అనేది ఆనవాయితీ ఉన్నవాళ్ళే చేయాలా అక్క, లేకపోతే చేయకూడదా అన్నారు. రథసప్తమి అనేది ఆనవాయితీతో పనిలేదండి. ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానునికి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలి. ఇంట్లో పిల్లలు ఉండేవాళ్ళు ముఖ్యంగా సూర్యభగవాను పూజ చేస్తే చాలా మంచిది. ఆరోగ్యం, ఐశ్వర్యం రెండూ కూడా సిద్ధిస్తాయి. చర్మ సంబంధిత వ్యాధులున్నా పోతాయి. అలానే బోన్స్కి సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా పోతాయి. అలానే ఇంట్లో దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడిన వాళ్ళు కూడా ఆరోగ్యంగా జీవిస్తారనమాట. అందుకు రథసప్తమి పూజ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పిన విధంగా పూజ చేయకపోయినా సరే సింపుల్గా కూడా ఎలా చేసుకోవాలనేది దీనికంటే ముందు వీడియో ఒకటి పోస్ట్ చేస్తున్నాను మన ఛానల్లో. ఆ వీడియో చూసుకునైనా సరే సింపుల్గా మీరు దేవుడి గదిలో అయినా సరే పూజ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక కొంచెం ఓపిక ఉంది పర్వాలేదు అనుకుంటే కనుక ఒక గంట పాటు ఆ ఉదయాన్ని వచ్చిన సూర్యకిరణాల్లోని ఈ పూజ చేసుకుంటే అసలు సంవత్సరం అంతా కూడా ఎంత బాగుంటుందో ఒక్కసారి చేసి చూడండి. కొంచెం ఓపిక తెచ్చుకొని ఫలితం మీరే స్వయంగా అనుభవిస్తారు, చాలా బాగుంటుంది. ఇంతకుముందు నేను కూడా సింపుల్గా చేసుకునేదాన్ని, అంటే ఇంట్లోని పాలు పొంగించుకొని తులసమ్మ దగ్గర చేసుకునేదాన్ని. కానీ మా ఫ్యామిలీలో అందరూ కూడా ఇలా పాలు పొంగించుకొని పిడకలతోని పూజ చేసుకోవడం ఎప్పుడైతే మొదలుపెట్టారో అందరికీ బాగుందని వాళ్ళ యొక్క అనుభవాలు చెప్పిన తర్వాత నేను కూడా చేసుకోవడం మొదలుపెట్టాను. నిజంగానే అంతా బాగుందనమాట. అందుకే కొంచెం ఓపిక తెచ్చుకొని నేను కూడా చేసుకుంటాను. అందుకే నా యొక్క అనుభవంతో మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఒకవేళ ఓపిక ఉంటే కనుక ఇలా చేసుకోండి, లేకపోతే సింపుల్గా అయినా చేసుకోవచ్చు. అంటే ఇంట్లోనే పాలు పొంగించుకొని చక్కగా పరమాన్నం వండుకొని దేవుడి గదిలోని పూజ చేసుకోవచ్చు. ఎంత ఘనంగా చేసామన్నది కాదు పూజ, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామన్నదే ముఖ్యమన్నమాట. భక్తి ఇంకా శ్రద్ధతోని పూజ చేస్తే ఏ పూజ అయినా సరే మనకి ఆ ఫలితం అనేది దొరుకుతుందన్నమాట. అయితే ఇప్పుడు పూజా విధానాన్ని పాటించవలసిన నియమాలు అన్నీ కూడా చూసేద్దాము. ఆ డౌట్ అయితే మీకు క్లియర్ అయింది అనుకుంటున్నాను. అయితే రథసప్తమి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోని ఫిబ్రవరి పదహారో తేదీ శుక్రవారం నాడు పడింది కదా. అయితే ముందుగానే మనం రథసప్తమి పూజకు కావాల్సిన పూజా సామాగ్రి అంతటిని కూడా సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అగరవత్తులు, చందనము, ప తర్వాత వచ్చేసి ఆవు పిడకలు, ఆవు నెయ్యి, బియ్యం, బెల్లం, ఏడు మట్టి ప్రమిదలు, గోధుమలు, ఏడు జిల్లేడు ఆకులు, అలాగే చిక్కుడు ఆకులు, చిక్కుడు రథం చేయడానికి చిక్కుడుకాయలు, ప పాలు గిన్నె, అలాగే పాల గిన్నె రాయడానికి పసుపు, కుంకుమ, తమలపాకులు, ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. మ్యాండేటరీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకొని ఒకదారి పెట్టుకున్నామంటే చక్కగా పూజను అంతటిని కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అయితే ముందుగా మనం వేకువజామున నిద్రలేచి తలకు స్నానం అయితే చెయ్యాలి. జిల్లేడు ఆకుల్ని మన శిరస్సు మీద, మన భుజాల మీద, మన హృదయం మీద పెట్టుకొని మనం ఉదయాన్నే పూజన మనము తలకు స్నానం అయితే చేయాలన్నమాట. తెల్ల జిల్లేడు ఆకులను తెచ్చుకొని అలాగే రేగు పళ్ళుతో కూడా మనము పూజ స్నానం చేస్తే చాలా మంచిది ఆ రోజు. ముఖ్యంగా రేగుపళ్ళు ఉన్నా లేకపోయినా సరే మనము తెల్ల జిల్లేడు ఆకుల్ని శిరస్సు మీద పెట్టుకొని మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, ముఖ్యంగా పిల్లలకి శిరస్సు మీద పెట్టి చక్కగా మనము తలకు స్నానం అయితే చేయించాలన్నమాట. అలా తలకు స్నానం అంతా కూడా చేసిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని చక్కగా ద్వారబంధంకి అంతా కూడా అలంకరణ చేసుకొని నిత్య దీపారాధన ఎలా అయితే చేసుకుంటామో అలా నిత్య దీపారాధనని ముందుగా మనం పూజనైతే చేసుకోవాలి. ఆ తర్వాత ఆరు బయట ఉదయాన్నే సూర్యకిరణాలు వస్తాయి కదా, ఆ టైంలో కంతా మనము సూర్య సూర్య భగవాని పూజ అయితే మొదలు పెట్టాలంటే రథసప్తమి పూజనైతే మొదలు పెట్టాలన్నమాట. ఉదయాన్నే మనకి ఎర్రగా సూర్యుడు వస్తారు కదా, ఆ టైం నుంచి సూర్యకిరణాల టైం నుంచి మనము పైన కూర్చొని, అంటే ఆ సూర్యకిరణాలు పడే చోట కూర్చొని ఒక గంట పాటు ఈ పూజ చేసుకున్నామంటే మాత్రం ఆ సూర్యకిరణాలు పడిన దగ్గర మనం కూర్చుంటే అసలు అద్భుతంగా ఉంటుంది. మనకి ఒక్కసారి ట్రై చేసి చూడండి అలాగా. సో అలాగా సూర్యకిరణాలు పడే చోట ఉదయాన్నే మనం పూజనైతే మొదలు పెట్టుకోవాలి. ఈ పూజని ఆరు బయట కానీ మేడ మీద కానీ ఎక్కడైనా సరే కిరణాలు పడే చోట చేసుకుంటే మంచిదనమాట. ముందుగా మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ పూజా స్థలాన్ని గోమయంతో శుభ్రం చేసుకోవాలి. గోమూత్రంతో శుభ్రం చేసిన తర్వాత ఆవు పేడతో కానీ పసుపుతో కానీ అలికి రథం ముగ్గుని అలాగే మిగిలిన అన్ని ముగ్గుల్ని కూడా వేసుకొని ఇలా అందంగా అలంకరణ చేసుకోవాలి. అలానే ఒక ఆసనాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అరిటాకు కానీ ఒక చిన్న పీటను కానీ ఏదైనా ఒక చిన్న ఒక టైల్స్ లాంటిది కానీ దేన్నైనా సరే మనం చెక్కను కానీ తెచ్చుకొని ఆ ఆసనంకి కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు వేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, కొంచెం గంధం, కొంచెం జవ్వాది పౌడర్ని వేసి ఆసనం కూడా సిద్ధం చేసుకోవాలి. ఆసనం సిద్ధం చేసుకున్న తర్వాత ఒక రాగి చెంబుతో నీళ్ళు పెట్టుకొని రాగి చెంబులో పసుపు, కుంకుమ, అక్షంతలు, చందనము, ఒక రెండు రూపాయల కాయిన్, ఒక పువ్వు కూడా పెట్టుకోవాలి. మొదటగా రాగి చెంబుతోని నీళ్ళైతే పెట్టుకోవాలండి. చాలామంది అర్ఘ్యం కూడా ఇస్తారు. అర్ఘ్యం రాని వాళ్ళు ఇవ్వకపోయినా పర్వాలేదు, రాగి చెంబుతో నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. అలానే సూర్యభగవాని విగ్రహం ఉన్న, సూర్య ఫేస్ ఉన్నా సరే పెట్టుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానికి ప్రత్యేకంగా మనం ఫోటో కానీ విగ్రహం కానీ ఏది పెట్టాల్సిన అవసరం లేదు. ఒక తమలపాకు మీద కొంచెం పసుపు కుంకుమ వేసుకొని అదే సూర్యభగవాన్గా మనం భావించవచ్చు. లేదా డైరెక్ట్గా మనం సూర్యభగవాన్ని చూసే చేస్తున్నాం కాబట్టి మనం ఏది పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అలా సూర్యభగవాన్ని పెట్టుకోవాలి. దాంతో పాటుగా మనం ఏ పూజ చేసినా సరే మనం వినాయకుడిని కూడా పూజ చేస్తాం కాబట్టి పసుపు వినాయకుడిని కూడా చేసుకొని ఒక తమలపాకు మీద పెట్టుకోవాలి. అలానే ఒక ఏడు తెల్ల జిల్లేడు ఆకుల్ని తీసుకొని ఆ తెల్ల జిల్లేడు ఆకుల మీద ఆ ఏడు ఆకుల మీద కూడా కొంచెం కొంచెం గోధుమలను వేసి ఏడు మట్టి ప్రమిదలను పెట్టుకొని మట్టి ప్రమిదలకు కూడా గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టి స్వచ్ఛమైన ఆవు నేతిని కానీ నువ్వుల నూనె కానీ వేసి చక్కగా రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తి కింద చేసి మనము ఏడు ఎరుపు ఒత్తులను కూడా వేసుకొని సిద్ధం చేసుకోవాలి. అలానే గణపతికి కూడా ప్రత్యేకంగా ఒక దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకొని అప్పుడు మనము అంటే పూజకి అంతా సిద్ధం అనుకున్న టైంలోని మనం ఒక పొయ్యినైతే ఏర్పాటు చేసుకోవాలండి. ఇటుకలను తెచ్చుకోవాలి. అవి పాత ఇటుకలైనా పర్వాలేదు, కొత్త ఇటుకలైనా పర్వాలేదు. ఇటుకలను ఒక్కసారి శుభ్రం చేసేసి చక్కగా ఇటుకలకి పసుపు రాసి కొంచెం కుంకుమ బొట్టు పెట్టి అలానే చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసి మనము పొయ్యినైతే సిద్ధం చేసుకోవాలి. అలానే చిన్న గా పసుపుని చేసి పెట్టుకొని గణపతిని పొయ్యి దగ్గర కూడాను గణపతికి పువ్వులు పెట్టి చిన్న చెరుకు ముక్క కానీ చిన్న బెల్లం కానీ నైవేద్యం పెట్టి మనం గణపతిని కూడా పెట్టుకోవాలి. అలానే కొంచెం కిందన, ఎందుకంటే మనం మేడ మీద కానీ బాల్కనీల్లో కానీ చేస్తాము. పల్లెటూరులో అయితే చక్కగా మట్టి ఉంటుంది, హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ సిటీస్లో కొంచెం కష్టం కాబట్టి అడుగున కొంచెం ఇసుక లాంటిది ఏదైనా వేసి దాని మీద స్వచ్ఛమైన ఆవు పేడతో చేసిన ఆవు పిడకలను అయితే పెట్టుకోవాలన్నమాట. ఆవు పిడకలను పెట్టి అందులో కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి ముందుగా పొయ్యినైతే వెలిగించుకొని ముందుగా మనం గణపతిని తలుచుకోవాలి. మనసులోని శుక్లాం భరధరం అనే శ్లోకం చెప్పుకొని ఓం గం గణపతి నమః అని అనుకొని ముందుగా గణపతికి కొంచెం అక్షింతలు వేసి దండం పెట్టుకొని తర్వాత అగ్నిదేవుడికి దండం పెట్టుకోవాలి. తండ్రి, నేను సూర్యభగవాన్ని నైవేద్యం నిమిత్తం నేను ఇలా నైవేద్యం అయితే వండుకుంటున్నాను, ఇది అందరూ కూడా తిని అందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి తండ్రి అని చెప్పి ముందుగా అగ్నిదేవుడికైతే మనం దండం పెట్టుకోవాలి. ఎలాంటి ప్రమాదం కానీ ఏది కూడా జరగకూడదు తండ్రి అని చెప్పేసి మనం అగ్నిదేవుడికి దండం పెట్టుకొని ఒక పాలు గిన్నెని రెడీ చేసుకున్నాం కదా, ఆ పాలు గిన్నెకి చక్కగా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులోని స్వచ్ఛమైన ఆవు పాలను వేసి ఆ పొయ్యి మీద అయితే మనము ఆ గిన్నెనైతే పెట్టాలి. చాలామంది కిరోసిన్ని అది వేసి వెలిగిస్తారండి. కిరోసిన్ అది ఎట్టి పరిస్థితుల్లో వేసి వెలిగించకూడదు. అసలు పచ్చకర్పూరం కానీ ముద్ద కర్పూరం కానీ మాత్రమే వేసి వెలిగించాలన్నమాట. అలా వెలిగించిన దాని మీద ఈ పాలు గిన్నెని పెట్టి మూడు సార్లు పాలు పొంగనివ్వాలి. పొంగినప్పుడు అరెరే పాలు పొంగిపోతున్నాయి అని కూడా అనకూడదు. పాలు పొంగుతుంటే చక్కగా మనం దండం పెట్టుకోవాలి. దేవుడిని అలా చూసుకుంటూ సూర్యభగవాన్ని చూసుకుంటూ అక్కడే కూర్చొని దండం పెట్టుకోవాలి. కుడివైపు తూర్పు వైపు పొంగితే చాలా మంచిది అంటారండి. ఒకవేళ అలా పొంగకపోయినా పర్వాలేదు.
ఎటు పొంగినా సరే నిండుగా పాలు పొంగితే చాలా మంచిది. అలా మూడు సార్లు పాలు పొంగిన తర్వాత కొంచెం నెయ్యి చుక్కని మనము అలా అగ్నిదేవుడికి సమర్పించాలి. అగ్నిదేవుడికి నెయ్యి చుక్కని సమర్పించిన తర్వాత అందులో మన గోత్రనామాలు చెప్పుకొని ఎవరెవరి కోసమైతే మనం పూజను అనుకుంటున్నామో మనసులోని వాళ్ళ గోత్రనామాలు అన్నీ కూడా చెప్పుకొని ఒక మూడు పిడికిళ్ళు అయితే బియ్యాన్ని పోసుకోవాలి. బియ్యం ఎట్టి పరిస్థితుల్లో కడగకూడదండి. రథసప్తమికి చేసిన పొంగల్ ఏదైతే పరమాన్నం ఉంటుందో ఆ పరమాన్నం యొక్క బియ్యాన్ని ఎప్పుడు కడగకూడదు. చక్కగా దానికి ఏమైనా ధూళి ఉంటే ఒక క్లాత్తో తుడిచేసుకొని తర్వాత అందులోని స్వచ్ఛమైన ఆవు నేతిని కలుపుకొని ఆ బియ్యాన్ని మాత్రమే మనము ఈ పాలల్లో అయితే వెయ్యాలన్నమాట. వేసి గరిటెతో కూడా కలపకూడదు, చెరుకు ముక్కతో కలపాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చెరుకు ముక్కతో కలుపుకుంటూ అందులో మనం బెర్ర బెల్లం తురుమును కూడా వేసుకోవాలన్నమాట. బెల్లం తురుము వేసిన తర్వాత అందులో ఇంకా జీడిపప్పులు కానీ, యాలకులు కానీ, కిస్మిస్లు కానీ వేరే ఏది వేయకూడదండి. కొంచెం నెయ్యి చుక్క, అలాగే చిన్న పచ్చకర్పూరం, అంతే. ఇంతకు మించి దేన్ని వేయకూడదనమాట. చాలామంది జీడిపప్పులు, యాలకులు, కిస్మిస్లు, బాదం పప్పులు అన్నీ వేస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి, సూర్య భగవానికి పెట్టిన నైవేద్యంలో వేరే ఏది వేయకూడదు. ఆ కట్టెల పొయ్యి మీద అంటే ఆ ఆవు పిడకలతో చేసిన ప్రసాదం అసలు అద్భుతంగా ఉంటుంది. అంత రుచి ఏ నైవేద్యానికి రాదనమాట. ఆ సూర్యకిరణాలు పడే చోట ఆ పిడకల మీద వండడం వల్ల ఏమో తెలియదు కానీ దానంత రుచి ఏ నైవేద్యానికి రాదనిపిస్తుంది. అందుకే దయచేసి అందులో అలాంటివి ఏమీ కూడా వేయకుండా స్వచ్ఛంగా అలాగా పరమాన్నాన్ని అయితే ప్రిపేర్ చేయండి. పరమాన్నం ప్రిపేర్ చేసిన తర్వాత ముందుగా అగ్నిదేవుడికి కొంచెం అయితే సమర్పించాలి. అగ్నిదేవుడికి సమర్పించి కొంచెం నెయ్యి చుక్క కూడా వేసి దండం పెట్టుకొని అప్పుడు ఆ గిన్నెను అలా తీసుకొచ్చి మనం ఈ పూజ దగ్గర అయితే పెట్టాలి. వేరేగా బౌల్తో తీసుకురాకూడదండి. ఏదైతే మనం గిన్నెతో చేసామో ఆ గిన్నెతో పాటు తీసుకొచ్చి మనము సూర్యదేవుడు ఎక్కడైతే మనం పూజ చేసుకుంటున్నామో ఆ పూజ దగ్గర పెట్టాలి. ఆ తర్వాత పరమాన్నం పెట్టిన తర్వాత మనం దీపారాధన అయితే చెయ్యాలి. ముందుగా వినాయక స్వామిని మనసులో తలుచుకోవాలి. మనసులో తలుచుకొని ముందుగా గణపతికి దీపారాధన చేసిన తర్వాత ఆ తర్వాత సూర్య భగవానికి గోధుమల దీపారాధన కూడా చేయాలి. ఏడు ప్రమిదలు పెట్టాం కదా, ఏడు ప్రమిదలు లేకపోయినా సరే ఒక మెద్ద పెద్ద మట్టి ప్రమిదనే పెట్టుకొని ఏడు ఒత్తులను వేసి మనము పూజనైతే చేసుకోవచ్చండి. అలాగా దీపారాధన చేసిన తర్వాత ధూపాన్ని ఇవ్వాలి. ధూపాన్ని ఇచ్చిన తర్వాత చక్కగా దండం పెట్టుకొని సూర్యాష్టకం కానీ లేదా ఆదిత్య హృదయాన్ని కానీ చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. ఒకవేళ సూర్యాష్టకం రాకపోయినా ఆదిత్య హృదయం రాకపోయినా ఫోన్లో అయినా సరే పెట్టుకొని చక్కగా మనము పూజనైతే చేసుకోవాలి. అలాగే రథం ఏదైతే ఉందో రథంకి కూడా మనం పూజ చేసుకోవాలి. వాహనంకి కూడా ఎప్పుడైనా పూజ చేస్తేనే మనకు మంచిది కాబట్టి సూర్యదేవుడి యొక్క వాహనం ఏదైతే ఉంటుందో రథము, మనకి ఆ రథానికి కూడా మనము పూజనైతే చేసుకోవాలి. అలాగా రథంకి అలాగే సూర్యభగవానికి పూజ చేసిన తర్వాత మనము ఏదైతే నైవేద్యాన్ని ప్రిపేర్ చేసామో దాన్ని పొయ్యి మీద నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాం కదా, ఆ నైవేద్యాన్ని ఏడు చిటికెడాకుల మీద ముందుగా మనము స్వామికి అయితే పెట్టాలి. అయితే స్వామికి అంటే సూర్యభగవానికి పెట్టే ముందు ముందుగా మనము వినాయకుడికి అయితే పరమాన్నాన్ని పెట్టాలండి. పరమాన్నం మనము ఇది గరిటతో ఎందుకు కలపకూడదు అంటే కనుక చెరుక్కరతో కలిపితే మంచి రుచి అయితే వస్తుంది. ఎందుకంటే చెరుకుగడలో కూడా తీపి అనేది ఉంటుంది కదా, ఆ వేడిలోని మనము ఆ చెరుకుగడను పెట్టినప్పుడు అందులో ఉండే ఆ తీపిదనం అంతా కూడా కలిసి మాకు మంచి రుచి అయితే వస్తుంది. అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదట. అందుకే రథసప్తమి పరమాన్నం ఎప్పుడు వండినా సరే చెరుకుగడతోనే కలుపుతారు. ఇలా ముక్క చేసి చెరుకుగడతో కలిపితే చాలా మంచిదనమాట. సో అలాగా ఆ చెరుకుగడతోనే తీసుకొని ముందుగా మనం వినాయక స్వామికి అయితే ముందుగా మనం నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. ఆ తర్వాత ఏడు చిక్కుడాకులు పెట్టుకొని ఏడు చిక్కుడాకుల మీద కూడా ఈ నైవేద్యాన్ని అయితే పెట్టాలన్నమాట. ఈ పరమాన్నాన్ని కొంచెం కొంచెంగా పెడితే సరిపోతుందండి. ఎక్కువ అంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఏడు ఆకుల మీద పెడతాం కాబట్టి కొంచెం కొంచెం అయితే సరిపోతుందన్నమాట. సో అలాగా ఏడు ఆకుల మీద కూడా పెట్టిన తర్వాత మనము ఇంట్లో పెద్దలకు కానీ అలాగే ఎవరికైనా గ్రామ దేవతలకు కానీ కూడా పెట్టాలి కాబట్టి ఇంట్లో పెద్దలకి అలాగే గ్రామ దేవతకి మన ఇంటి కులదైవానికి అందరికీ కూడా వేరేగా ఒక రెండు బౌల్స్లో కూడా పెట్టాలన్నమాట. అంటే వేరే రెండు ఆకుల మీద కానీ ఒక రెండు గిన్నెల్లో కూడా పెట్టాలి. ఖచ్చితంగా ఎప్పుడు ఏ పూజ చేసినా కూడా మన ఇంటి పెద్దవాళ్ళకి, మన గ్రామ దేవతకి, మన కులదైవానికి ఎప్పుడు కూడా మనము పూజ చేయడం మర్చిపోకూడదు. వాళ్ళకి పూజ చేసిన తర్వాతే మనకి ఎవరైనా ఏ దేవుడికైనా సరే మనం పూజ చేసుకోవాలి. పెద్ద పెద్ద పూజల్లో కూడా పంతులు గారు కూడా అదే చెప్తారు, తల్లిదండ్రుల పేరు తలుచుకోండి, తర్వాత మీ గ్రామ దేవతల పేరు తలుచుకోండి, మీ ఇంట్లో పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు తలుచుకోండి అని చెప్తారు. అలా వాళ్ళందరికీ పెట్టిన తర్వాతే మనము మనం ఏ దేవుడికైనా కొలుస్తాం కాబట్టి అలాగే ఇక్కడ కూడా మన పెద్దలకి అలాగే గ్రామ దేవతలకి మన కులదైవానికి మనం నైవేద్యం అనేది కూడా సమర్పించుకోవాలి. అలా అలా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత పూర్ణ ఫలమైన కొబ్బరికాయను కూడా కొట్టి మనము పూజనైతే ముగించుకోవాలి. మంగళహారతి కూడా ఇచ్చి స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలన్నమాట. దండం పెట్టుకొని ఇంట్లో అందరి పేర్లు కూడా చెప్పుకొని మనం పూజనైతే చేసుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత కాసేపు అలాగా సూర్యకిరణాల దగ్గర కూర్చొని సూర్యభగవానికి దండం పెట్టుకొని చిక్కుడాకు మీద పెట్టిన నైవేద్యాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా స్వీకరించాలి. అది ఆరోగ్యానికి చాలా మంచిదండి. సూర్యకిరణాలు పడింది కాబట్టి మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందన్నమాట. అలా పూజనంతటికి కూడా చేసుకున్న తర్వాత మీకు దగ్గరలో ఉండే గుడికి ఏదైనా వెళ్ళి పంతులు గారికి గోధుమలు దానం చేస్తే చాలా మంచిది. గోధుమల దానం ఎలా చేయాలనేది నేను ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి కంప్లీట్గా చూడండి. అలానే ఆ రోజు ఉప్పు వేయలేని పదార్థాన్ని తిని మధ్యాహ్నం భోజనం చేసి చక్కగా నైట్కి ఏదైనా పప్పు అన్నం లాంటిది తినేస్తే సరిపోతుంది. పెరుగన్నం కానీ పప్పు అన్నం కానీ తింటే సరిపోతుందన్నమాట. ఇలా సూర్యభగవాన్ని పూజనైతే ప్రతి ఒక్కరూ కూడా చేసుకొని ప్రత్యక్ష దైవమైన ఆ భగవాని కృపకి పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.